Chandrababu Naidu ముఖ్యమంత్రిగా పాలన పగ్గాలు స్వీకరించిన తర్వాత వైఎస్ జగన్మోహన్ రెడ్డి మీద మొట్టమొదటి కేసు నమోదైంది. చంద్రబాబు సీఎం అయ్యాక సరిగ్గా నెల రోజులకు జగన్ పై క్రిమినల్ కేసు నమోదు కావడం కేవలం యాదృచ్ఛికమే కావచ్చు. ఉండి ఎమ్మెల్యే, గతంలో నరసాపురం ఎంపీగా ఉన్న రఘురామకృష్ణంరాజు ఇచ్చిన ఫిర్యాదు మేరకు జగన్ మీద హత్యాయత్నం కేసు పెట్టారు. అయితే జగన్ మీద కొత్త ప్రభుత్వంలో నమోదు కాబోయే కేసుల్లో ఇది తొలి కేసు మాత్రమేనని, ఇంకా అనేక అనేక కేసులు నమోదయ్యే అవకాశం ఉందని పలువురు భావిస్తున్నారు. ప్రభుత్వాధినేతగా తీసుకున్న నిర్ణయాల గురించి, అందులో ఉన్న అవినీతి గురించి కొత్త ప్రభుత్వం కేసులు పెడుతుందని అందరూ అనుకుంటూ వచ్చారు. గతంలో చంద్రబాబు నాయుడు మీద కూడా అవినీతి కేసు పెట్టించి జగన్ ఆయనను జైలుకు పంపిన సంగతి అందరికీ గుర్తుంది. అదే క్రమంలో ఇసుక వ్యాపారం కావచ్చు, లిక్కర్ వ్యాపారం కావచ్చు, జగన్ ప్రభుత్వం అత్యధికంగా భ్రష్టు పట్టిన వ్యవహారాల్లోనే ఆయన మీద ఎక్కువ అవినీతి కేసులు నమోదవుతాయని ప్రజలు ఊహిస్తున్నారు. అయితే ఆ దిశగా ప్రస్తుత ప్రభుత్వం చర్యలు తీసుకోవడానికి ముందే జగన్ పై నమోదైన మొదటి కేసు హత్యాయత్నమైంది. ఈ కేసులో జగన్ మూడో నిందితుడు. తనను అక్రమంగా అరెస్ట్ చేసి తీవ్రంగా హింసించి చంపడానికి ప్రయత్నించిన అప్పటి సిఐడి చీఫ్ సునీల్ కుమార్ మొదటి నిందితుడిగా, ఇంటెలిజెన్స్ చీఫ్ ఆంజనేయులు రెండో నిందితుడిగా రఘురామ కేసు పెట్టారు. CID ASP, Guntur GGH superintendent కూడా నిందితులే. అయితే జగన్ మీద రాబోయే రోజుల్లో నమోదు కాబోయే కేసుల పరంపరకు ఇది బిగినింగ్ మాత్రమేనని అనుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు రఘురామ ఎలాంటి కేసునైతే పెట్టారో అదే తరహాలో ప్రభుత్వ వ్యతిరేక పోస్టులు పెట్టారంటూ అనేక మంది సాధారణ వ్యక్తుల మీద గత ప్రభుత్వం కేసులు పెట్టి విచారణలు సాగించింది. వారంతా కూడా ఇప్పుడు రఘురామ తరహాలోని జగన్ మీద కేసులు పెట్టే అవకాశం ఉంది. ప్రభుత్వం తరపున పెట్టే అవకాశం ఉన్న అవినీతి కేసులు వీటికి అదనం. ఆ రకంగా జగన్పై కేసుల పరంపర సాగనుందని ప్రజలు అంచనా వేస్తున్నారు.